హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా రీయూజెస్ వీడియోస్ అనమాట. చాలా బాగా ఉపయోగపడే tips చెప్తాను. ఇలాంటివి అయితే కూడా దాదాపు అందరి దగ్గర ఉంటాయి కదా, లిక్విడ్స్ అన్నీ కొంటా ఉంటాం కాబట్టి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే కనుక మనము దీని నిండా వాటర్ నింపేసి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అని అంటే గడ్డలాగా ఫామ్ అయిపోతుంది కదా. సో మనకైతే చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మనము కోల్డ్ ప్యాక్స్ అనేవి బయట కొనుక్కుంటూ ఉంటాము. సో ఇలాంటి వాటివి కొనకుండానే మనకి మంచి ప్యాక్ అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుంది. ఇది రెండు మూడు చేసి పెట్టుకున్నామనంటే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇలాగ పిల్లలవి చాక్లెట్స్ కానీ ఇలాంటివి అండ్ జెమ్స్ వచ్చేటివన్నీ కూడా జిప్లాక్ కవర్స్ వస్తూ ఉంటాయి కదా. సో వీటిని అయితే మనం కిచెన్లో చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఐటమ్స్ అన్నీ కూడా పురుగు పట్టకుండా అయితే మంచిగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట ఇలాంటి జిప్లాక్ కవర్స్లో పెడితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను రెగ్యులర్గా యూజ్ చేసేటి అనమాట. అందుకు మీకు నేను యూజ్ చేసేదే చూపిద్దామనేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సుకున్న అవసరమే లేదు, బయట పెట్టేసినా కూడా ఎటువంటి పురుగు చీమలు అనేవి అస్సలు లోపలికి వెళ్ళవండి, ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఉంటే మన కిచెన్లో చాలా రకాలుగా యూజ్ అవుతాయి. డబ్బాలతో పని లేకుండా ఇలా ప్యాకెట్స్లో పెట్టేసుకుంటే స్పేస్ సేవింగ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి సోప్ బాక్స్లు ఉంటాయి కదా, ఇవైతే మామూలుగా మనం ఏం చేస్తాం, సోపులు తీసేసుకొని పడేస్తూ ఉంటాము. చిన్న చిన్న ఆర్గనైజర్స్గా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి నెయిల్ పాలిష్లు కానీ రకరకాలుగా మనకి మల్టీ పర్పస్గా పనిచేస్తూ ఉంటాయి అనమాట. వేటి వాటికి సపరేట్ సపరేట్గా పెట్టుకునేదానికి, దుమ్ము పట్టకుండా లోపలగా ఉండడానికి ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయి మనకి. ఇవేంటంటే చూడడానికి నీట్గా ఉంటాయి కాబట్టి పైన ఫినిషింగ్ అనేది ఇలా వీటిలలో పెట్టుకున్నామంటే కనుక దుమ్ము పట్టకుండా ఉంటాయి మనకి. అన్ని గందరగోళంగా కలిపేయకుండా వేటి వాటికి సపరేట్ సపరేట్గా ఇలా పెట్టేసుకుంటే మనం ఎక్కడైనా స్టోర్ చేసుకుంటే నీట్గా ఉండిపోతాయి. ఇక్కడ చూడండి, బెడ్ దగ్గర అయితే నేను చిన్నపిల్లలు ఐ డ్రాప్స్ లేదంటే మనమైనా కూడా జెండు బాము ఇలాంటివి దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ట్యాబ్లెట్స్ ఏవైనా పిల్లలకి థర్మామీటర్ ఇవన్నీ కూడా బెడ్ దగ్గరే పెట్టుకుంటూ ఉంటాము, ఇంకా సీజన్లో ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో అలాంటప్పుడు ఏంటంటే ఇవంతా ఇలాగా మనము దీనిలో కింద పెట్టుకోవడం, అవి ఒత్తుకోవడం లాంటివి లేకుండా, లేదంటే బాటిల్లో నుంచి లీక్ అవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండాలి అంటే కనుక ఇలా మంచిగా నీట్ ఒక డబ్బాని డబల్ టేప్ వేసేసి అంటించేసినారంటే మొత్తం దీంట్లో పెట్టేసుకోవచ్చు. అంత మా బెడ్ మీద గందరగోళం లేకుండా ఉంటుంది, అన్నీ కూడా ఒకటే దగ్గర ఉంటాయి నీట్గా. ఇది కనపడకుండా కూడా మనం ఇలా బెడ్షీట్ని కవర్ చేస్తే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రిమోట్లు అయితే ఉంటాయి కదా, ఫ్యాన్ రిమోట్ కానీ ఏసీ రిమోట్లు కానీ ఇవి ఎక్కువగా ఉంటాయి. సో అలాంటి వాటిని కూడా మంచిగా మనము ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. మామూలుగా ఏసీకి అయితే రిమోట్కి హ్యాంగ్ హ్యాండిల్ ఇచ్చారు కానీ దీనికి ఇవ్వరు. సో అట్లా అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇవంతా కూడా ఎంత గజిబిజి గందరగోళంగా ఉన్నాయి చూడండి. ఛార్జర్లు, కేబుల్స్ అన్నీ అన్నీ కూడా మొత్తము కుప్పలు కుప్పలుగా ఉండి అంతా దేని దేనికి అనేది కూడా తెలియకుండా మొత్తం అన్నీ కలిసిపోయి ఉంటాయి అనమాట. సో ఇక్కడ చూడండి, దీంతో అయితే మంచిగా మనము చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి దాంట్లో పెట్టేసుకొని మనం ఒక సైడ్లో పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటాయి మనకి, ఇంకా మిగిలిన వాటితో కలవకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేసి చూపిస్తాను చూడండి చివరి దాకా. ఇక్కడ దేనికైనా మనం డబల్ టేప్ వేసి గోడకు కానీ లేదంటే కిటికీకి కానీ అంటించేసామంటే నీట్గా ఉండిపోతాయి. ఇప్పుడు వీటన్నిటిని ఏం చేస్తారంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మిషన్ లిక్విడ్ ప్యాకెట్ అనమాట. దీన్ని అయితే పైన పార్ట్ కట్ చేశాను. ఇది చాలా మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, అందుకోసం దీన్ని యూజ్ చేస్తూ ఉన్నాను. ఇది పెద్ద సైజ్ అనమాట, టూ అండ్ హాఫ్ లీటర్ది.
సో ఇక్కడ దీన్ని అయితే పైన పార్ట్ కట్ చేసింది కదా, దాన్ని కొంచెం ఫోల్డ్ లోపలికి ఫోల్డ్ చేసేసాను అనమాట. తర్వాత ఇలాంటివి చాకులు ఏవైనా ఉంటే కనుక బయట పెట్టామనంటే ఒకదానితో ఒకటి కలిసిపోతూ ఉంటాయి, ఊరికి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే మనకి ఎక్కువగా ఇది ఇదైపోతూ ఉంటుంది అనమాట. ఇలా గరిటెలు కానీ వుడ్ స్పూన్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా పెట్టేసుకునేదానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అంతేకాకుండా మనమైతే కిచెన్లో వాడుకునేటివి ఇవి ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాం, రెగ్యులర్గా యూజ్ చేయము. కానీ ఇవి స్పేస్ ఎక్కువ తీసుకుంటాయి, లావుగా ఉండడం వల్ల స్పేస్ ఎక్కువ తీసుకుంటాయి. ఇలాంటివన్నీ కూడా నీట్గా దీంట్లో పెట్టి పెట్టుకునే సైడ్లో పెట్టుకున్నామంటే స్పేస్ సేవింగ్ అవుతుంది, నీట్గా ఉంటాయి. దేనికి దానికి సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని పైన పార్ట్ కట్ చేశాను అనమాట. దీన్ని తను మళ్ళీ యూజ్ చేసి చూపిస్తాను. ఇక్కడ పైన పార్ట్ కట్ చేసినవి టూ టూ పీసెస్గా కట్ చేశాను. సో వీటిని అయితే పిన్స్ కొడుతున్నాను చూడండి. ఇక్కడ మనకి ఇవి చిన్న చిన్న పాకెట్స్గా రెడీ అయిపోతాయి అనమాట. ఇక్కడ అన్నీ కూడా ఇవి నాలుగు తీసుకున్నాను నేను, అంటే సైజులను బట్టి కూడా కట్ చేసేసుకున్నాను నేను ముందే చూసుకొని ఏవి దేనికి సైజ్ పడతాయో చూసి కట్ చేసుకున్నాను. ఇక్కడ ఇవన్నీ కేబుల్స్ ఉన్నాయి కదా, సో పెద్ద పెద్ద కేబుల్కి కొంచెం పెద్ద సైజుగా, చిన్న చిన్న వాటికి కొంచెం చిన్న సైజుగా కట్ చేశాను అనమాట ముందే చూసుకొని. ఇలాగా నాలుగైతే కట్ చేసి వీటన్నిటిని కూడా చక్కగా ఫోల్డ్ చేసేసి పెట్టుకుంటే అన్నీ ఒకదానితో ఒకటి కలిసిపోకుండా దేని దానికి సపరేట్గా ఉంటాయన్నమాట. మనకు కావాలన్నప్పుడు నీట్గా తీసేసుకోండవచ్చు, ఏది ఇది కావాలంటే అదే తీసుకోవచ్చు. ఇలా లేదంటే అన్నీ కలిసిపోయి ఉన్నాయంటే ఒకటి లాగితే మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా. చూడండి ఇక్కడ అన్నీ కూడా ఇలాగ మంచిగా చక్కగా పెట్టుకుంటే తర్వాత దాన్ని కట్ చేసిన కింద ప్యాకెట్ని దాంట్లోకి పెట్టేస్తున్నాను అనమాట. దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసాను. ఇవి బ్రష్లు చార్జర్ అనమాట. ఇవి పెద్దగా ఉంది కాబట్టి ఇలాగా పెట్టేశాను. ఇంకా ఇలాంటి కేబుల్స్ అన్నీ కూడా నీట్గా చుట్టేసి ఇలా పెట్టుకున్నామనంటే మనకి ఏది కావాలో అదే తీసుకుంటాము. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా అయిపోతుంది, స్పేస్ అంతా కూడా మిగిలిపోతుంది. చూడండి ముందుకి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఇక్కడ ఇలాగ పెట్టేసుకోవచ్చు అనమాట. వీటిని మంచిగా చక్కగా reuse చేసేసుకోవచ్చు, అన్నీ కూడా నీట్గా ఉండిపోతాయి. మనకి ఏది కావాలో అదే తీసుకుంటూ ఉండొచ్చు, పెట్టుకుంటూ ఉండొచ్చు. మళ్ళీ దాంట్లోనే పెట్టేసామనంటే బయటంతా కూడా మెస్సీ మెస్సీగా అవ్వకుండా దుమ్మంతా పట్టకుండా అక్కడ ఐటమ్స్ అన్నీ పెట్టామంటే డస్ట్ కూడా చేరుతుంది అక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఇంకో ప్యాకెట్ అనమాట. సో దీన్ని కూడా ఎలా యూజ్ చేస్తానో చూడండి. ఇలాగా క్రాస్గా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. రెండు వైపులా కూడా కట్ చేసేసుకోవాలి, ఆ వైపు ఈ వైపు ఈవెన్గా వచ్చేలాగా చేసుకోవాలి. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పైన ఇది ఓ మిడిల్లో కూడా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి రెండు కూడా ఈక్వల్గా ఉండేలాగా చేసుకొని పైన జాయింట్ కట్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూడండి, దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసి పిన్స్ కొట్టుకున్నా సరిపోతుంది, లేదంటే అది అవసరం లేదు అనుకుంటే అక్కడికి తీసేసుకోవచ్చు అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఇలాగా కట్ చేసేసారంటే సరిపోతుంది. లేదంటే లోపలికి పెట్టేసుకొని కూడా పిన్ కొట్టేసుకోవచ్చు, కాకపోతే అడ్డం అనిపిస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ దీనికి హ్యాంగ్ చేసుకునేదానికి హోల్ పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసి పిన్స్ కొట్టుకున్నారని అంటే ఇంకేదైనా మనం థ్రెడ్ పెట్టేసుకోవచ్చు అనమాట. హ్యాంగ్ చేసుకునే దానికి మీరు హోల్ పెట్టేసైనా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక థ్రెడ్ కట్ అయినా హోల్ ఇక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. బ్రష్లు కానీ హ్యాండ్ వాష్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, బయట ఓపెన్గా పెడితే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోతూ ఉంటాయి. అలా పడిపోకుండా ఇలా నీట్గా ఉండాలంటే ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కిచెన్లో స్క్రబ్బర్స్, ఇలా లిక్విడ్స్, సోపులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నారంటే నీట్గా ఉంటాయి. అలా కాకుండా కిచెన్ టవల్స్ ఉంటా ఉంటాయి కదా, అవన్నీ వాష్ చేసిన తర్వాత ఇలా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామనంటే మనము కిచెన్లో ఎప్పటికీ కూడా అక్కడే ఉండిపోతాయి అనమాట, నీట్గా ఉంటాయి చూడడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాకెట్. సో ఇదైతే చాలా పెద్ద సైజులో ఉంటుంది కాబట్టి దీంట్లోకి మంచిగా గాలి ఫిల్ చేసేసుకొని మనము ఏదైనా చిన్నవి పిల్లో కవర్స్ ఉంటాయి కదా, దివాన్ పిల్లో కవర్స్ ఉంటాయి కదా, సో దాంట్లో ఏదైనా ఒక దాంట్లోకి ఇలా పెట్టేసుకున్నామంటే ఎక్కడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు అవసరం ఉన్నప్పుడు గాలి ఫిల్ చేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు గాలి తీసేసుకొని బ్యాగ్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ఇంట్లో కూడా ఏదైనా ఎక్స్ట్రా పిల్లో అవసరమైంది అంటే ఇలాగా మనము నీ నీట్గా పిల్లోని రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా పిల్లో కవర్లో పెట్టామంటే అసలు పిల్లో లాగానే కనిపిస్తుంది. ఒక సైడ్ బ్యాక్ సైడ్ ఏదైనా పిన్నిస్ పెట్టుకున్నారంటే ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా ఇలాంటివి ఏమైనా పాతవి మట్టి దీపాలు అక్కడ గడప దగ్గర పెట్టేటివి, డోర్ల దగ్గర పెట్టేటివి, గేట్ దగ్గర ఇలా పెట్టుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కదా, సో అవన్నిటిని కూడా బయట పెట్టేస్తూ ఉంటాం, దుమ్ము పడుతూ ఉంటాయి, ఆయిల్తో ఉంటాయి కాబట్టి అలా ఉండకుండా ఇలా నీట్గా ఉండిపోతాయి. దీంట్లో ఒక దాంట్లో పెట్టుకొని మనం సైడ్కి పెట్టేసుకున్నామంటే కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, లేదంటే దాంట్లోనే నీట్గా ఉండిపోతాయి, దుమ్ము పట్టకుండా ఉంటాయి, పగిలిపోయే ఛాన్సెస్ లేకుండా ఉంటాయి అనమాట. అక్కడ ఇక్కడ పెట్టుకునే అవసరం లేకుండా చక్కగా ఉంటాయి. ఇంకా ఇలాంటి బాటిల్స్ అయితే రెగ్యులర్గా మన ఇళ్ళలో మంత్లీ మంత్లీ వస్తూ ఉంటాయి కదా, సో వాటన్నిటితో కూడా రీయూజ్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను కూల్ డ్రింక్ bottle తీసుకున్నాను. దీన్ని అయితే నేను ఇక్కడ కింద పార్ట్ కింద పార్ట్ అనే కాదు, ఇది ఈ ఒక డిజైన్ లాగా వచ్చేలాగా కట్ చేస్తా ఉన్నాను. మీరు వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. కింద సగంలోకి కట్ చేశాను, తర్వాత దానిని పైకి తీసుకెళ్తున్నాను, అంటే పైకి కూడా రెండు వైపులా కట్ చేస్తున్నాను చూడండి. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది చిన్నపిల్లలు ఉండే ఇంట్లో వాళ్ళైనా సరే, లేదంటే నార్మల్గా ప్యూరిఫైయర్ యూజ్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది చక్కగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా కట్ చేశాను అనమాట. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా కింద రౌండ్ అలాగే ఉంచాను, పైన మాత్రం ఇలాగా పొడవుగా వచ్చేలాగా ఒక సైడ్ మాత్రమే కట్ చేశాను. అలాగే హ్యాంగ్ చేసుకునే దానికోసము మా పైన ఇలా కట్ చేశాను చూడండి. ఇక్కడ ఏంటంటే మనం ప్యూరిఫైయర్ దగ్గర గ్లాస్ పెట్టుకునే దానికి అవకాశం ఉండదు కదా, సో అలాంటప్పుడు చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఊరికే గ్లాస్ వెతుక్కోకుండా ఇలా గ్లాస్ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు పొరపాటున ఎక్కువ తిప్పేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి, అప్పుడు దాంట్లో వాటర్ అంతా కింద పడకుండా ఉంటాయి. లేదంటే ఏదైనా లీకేజ్ ఉన్నా కూడా వాటర్ డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటుంది కదా, సో దీంట్లో పడి ఉంటుంది అనమాట. వాటర్ ఎక్కువైనా గ్లాస్ మంచిగా బోర్లిచ్చుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఇలాగా తీసుకోవచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ మిగిలిన పార్ట్ ఉంది కదా, సో దీన్ని అయితే మనము వంట చేసేటప్పుడు గరిటెలు కలుపుకొని పక్కన పెడతా ఉంటే బండంతా గలీజ్ అవుతుంది కదా, ఆయిల్ అంతా జిడ్డు అవుతూ ఉంటుంది. అలాగే మనం ఏదైనా దాని మీద ఉండే మూతని కూడా తీసి కింద పెట్టామంటే ఆయిల్ మూతకి కింద బ్యాక్ సైడ్ ఆయిల్ ఉంటుంది, అదంతా అంటుతుంది. అలా లేకుండా ఇలాగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు మనము. ఇలాగా చాపర్ కూడా కింద అంతా గలీజ్ అవ్వకుండా దానికి ఉండే వాటర్ అంతా కారిపోయేలాగా ఇలాగా పెట్టుకొని కూడా వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి కంఫర్ట్ బాటిల్స్ ఇవన్నీ ఉంటా ఉంటాయి కదా, ఇది పింక్ కలర్లో భలే ఉంది చూడడానికి, అందుకోసం అయితే ఇది చాలా మంచిగా యూజ్ అవుతుందని ఈ టిప్ చేస్తా ఉన్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా చాక్ని అయితే హీట్ చేసేసుకొని చాక్ని కానీ ఏదైనా లావుగా ఉండే రాడ్ని కానీ హీట్ చేసి రౌండ్గా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట.
ఇక్కడ మీరు హోల్స్ చూసి పెట్టుకోవాలి, మీకు సైజు తగ్గట్టుగా పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మూడు హోల్స్ చేసేస్తున్నాను చూడండి. తర్వాత కింద ఇలాగా రౌండ్గా తీస్తున్నాను. ఇలా రౌండ్ కట్ చేసేసిన తర్వాత బాటిల్ని బ్యాక్ సైడ్ ఉండే పార్ట్ అంతా కూడా తీసేస్తా ఉన్నాను అనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా రావాలన్నమాట మనకి. bottle మీరు చూడొచ్చు, సైడ్లో తీసేసాను, పైన పార్ట్ తీసేసాను, కిందంతా నీట్గా అలాగే ఉంది, సైడ్స్ ఓన్లీ పోయాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా మనమైతే బ్రష్లు ఆర్గనైజ్ చేసుకునేదానికి బ్రష్లు, పేస్ట్ విత్ నాప్కిన్ టోటల్గా మనకి ఫేస్ అంటే మనం బ్రష్ చేసుకొని ఫేస్ తుడుచుకునేదానికి నాప్కిన్ కూడా దానికి పెట్టుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ ఒక హోల్ పెట్టేసుకున్నారంటే హ్యాంగ్ చేసుకోవచ్చు, నీట్గా ఉండిపోతాయి చూడండి. బ్రష్లు, పేస్ట్, అలాగే నాప్కిన్ అన్నీ కూడా నీట్గా ఒక డబ్బాతోనే సరిపోయినాయి చూడండి మనకి. ఇది పింక్ కలర్లో ఉంది కాబట్టి మనం చూసేదానికి కూడా అందంగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కంఫర్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, సో వీటితో అయితే రకరకాలుగా చేయొచ్చు. సో ఇక్కడైతే నేనైతే ఇది మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది. కిచెన్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడైనా కూడా మనము దీన్ని చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా కూడా చాక్ని హీట్ చేసి కట్ చేశారు అని అంటే మీకు స్మూత్గా కట్ అవుతుంది అనమాట. ఎడ్జెస్ అనేవి షార్ప్గా లేకుండా మన చేతికి ఎటువంటి ఇది అవ్వకుండా బాగా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసిన వీటిని అయితే మనము కిచెన్లో ఇలా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, సో వాటిని అయితే నీట్గా పెట్టేసుకోవచ్చు. దీంట్లో వాటర్ పడినా కూడా కిందికి కారిపోతూ ఉంటాయి కాబట్టి బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ మనకు ఇది ఇలాగే కాకుండా బాత్రూంలో కూడా షాంపూ ప్యాకెట్స్ వేసుకునే దానికి యూజ్ చేసేసుకోవచ్చు. దాని పైన పార్ట్ ఉంది కదా, దాని పైన పార్ట్ని కూడా మనము ఇలాగా రౌండ్గా కట్ చేస్తూ ఉన్నాను చూడండి. ఇందాకలు కట్ చేసినంత దాని అంత పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా ఓన్లీ ఇది హ్యాంగ్ చేసుకునే దానికోసము ఇలాగా కట్ చేసి పెట్టాను. దీనిలోకి మనము కిచెన్లో ఉండే గరిటెలు కానీ పట్టుకారు కానీ కిచెన్ టవల్స్ కానీ ఇలాగా పెట్టేసుకోవచ్చు. లేదు అంటే కనుక మనకి ఇలాంటి plastic కవర్స్ యూజ్ చేస్తాం కదా కూరగాయల కోసం, దానికి దీనికి యూజ్ వాడుకోవడానికి మనము ఎత్తి పెట్టుకుంటాం, అలాంటివి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఏదైనా ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకున్నప్పుడు నెయిల్ పాలిష్ హడావిడిగా పెట్టుకుంటూ ఉంటాం కదా, సో సైడ్లో అంతా అంటుతుంది అనమాట. సో అలా అంటకుండా ఉండాలంటే నెయిల్స్కి ముందే వ్యాజ్లిన్ అప్లై చేయండి. వ్యాజ్లిన్ కానీ ఏదైనా మాయిశ్చర్ కానీ మాయిశ్చరైజర్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది ఇలా అప్లై చేసేసుకొని మీరు పెట్టుకుంటే ఒకవేళ సైడ్లో ఏదైనా అంటినా కూడా నీట్గా తుడిచేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. చేతులు చూడండి ఎంత నీట్గా కనిపిస్తూ ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే మ్యాచింగ్ పెట్టుకుంటూ ఉంటారు కదా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇంకా బయటికి వెళ్ళే వాళ్ళైతే రోజు ఒక మ్యాచింగ్ పెట్టుకుంటూ ఉంటారు. ఇవి ఇంత పెద్దవి పెట్టుకోవడం వల్ల చెవులు సాగిపోతూ ఉంటాయి, పెద్ద హోల్స్ పెద్దవవుతూ ఉంటాయి అనమాట. కొంతమందికి ఆల్రెడీ సన్నగా ఉండే చెవుల వల్ల అయితే ఇవి ఇంత పెద్దవి పెట్టుకుంటే చెవులు వేలాడిపోయినట్టు ఉంటా ఉంటాయి అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే బ్యాక్ సైడ్ డబల్ టేప్ని అంటించేసారంటే అది స్కిన్కి ఖర్చుకొని ఉంటుంది అనమాట. కాబట్టి చెవు వేలాడిపోయినట్టు ఇట్లా మొత్తం సాగిపోయినట్టు అవ్వకుండా నీట్గా ఉంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్ని పైన పార్ట్ని తీసుకున్నాను. ఆ పైన పార్ట్కి పైన మూత దగ్గర కట్ చేశాను. దీన్ని అయితే స్క్రబ్బర్స్ పెట్టుకునే దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన దీనినైతే మనము ఈ రెండింటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఇక్కడ మనం కేబుల్స్ ఉంటాయి కదా, కేబుల్స్ అన్నీ కూడా ఏవైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు బయటకు తీసుకెళ్ళాలనుకుంటే ఇలా పెట్టేసుకొని మనం తీసుకెళ్ళొచ్చు.
నీట్గా ఉంటాయి, కేబుల్స్ అన్నీ కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఇలా తీసుకెళ్ళవచ్చు. ఇంకా ఈ పైనది ఉంది కదా, ఈ బ్లాక్ది రింగ్. సో మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు ఆడవాళ్ళకైతే కనుక శారీ పిన్స్, సేఫ్టీ పిన్స్, లేదంటే ఇలాగ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా రకరకాలుగా తీసుకెళ్తూ ఉంటాం కదా. మ్యాచింగ్ ఇవన్నీ ఎక్కడన్నా అక్కడొకటి అక్కడొకటి పడిపోతే మనకి ఇబ్బంది అవుతుంది మనం బయటికి పోయినప్పుడు. అలా అవ్వకుండా ఇంట్లోనే మనము ఇలాంటి దానికి పెట్టుకొని పోయామంటే అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి, మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పెద్ద bottle ని అయితే ఇక్కడ కింద పార్ట్ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది పెద్దది two and half litre bottle కాబట్టి చాలా పెద్ద సైజులో ఉంటుంది అనమాట. నా అరచేతిలో చూడండి ఎంత సైజులో ఉందో. దీన్ని అయితే డిజైన్ లాగా కట్ చేస్తూ ఉన్నాను. ఎడ్జెస్ ఇలాగా ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా కట్ చేసి కింద హోల్స్ పెట్టాను అనమాట. తర్వాత ఇదైతే మనకి సోప్ బాక్స్గా చాలా నీట్గా ఉండిపోతుంది. సోప్ బాక్స్లకి అంటే డిఫరెంట్గా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇలాగా, లేదంటే బయట ఎక్కడైనా పెట్టుకునే వాళ్ళకి కూడా చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. మనం గిన్నెల సోప్ లాంటివి కూడా రౌండ్గా ఉంటాయి కదా, అలాంటివి కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా స్క్రబ్బర్స్ పెట్టుకునే దానికి కూడా ఇది బాగా ఉంటుంది. దానికి మధ్యలో ఉండే పార్ట్ని కట్ చేసేసి ఇలాగా బాత్రూంలో బ్రషెస్ పెట్టుకునే దానికైతే చాలా బాగుంటుంది. కింద నీళ్ళన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి, అవి రెండు కూడా దాంట్లోనే నీట్గా ఉండిపోయినాయి చూడండి, పడిపోవడం అట్లాంటివి జరగకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా కిచెన్లో రోళ్ళు అయితే ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తూనే ఉంటారు కదా. సో అది ఏదైనా దంచేటప్పుడు పక్కన అంతా పడిపోతూ ఉంటాయి, లేదంటే ఖాళీగా ఉన్న టైంలో పురుగులు లాంటివి పోతూ ఉంటాయి. అలా పోకుండా ఉండాలంటే అలాంటిది పెట్టుకోండి పైన. ఇంకా ఇలాంటివి అయితే మనకి ఏదైనా కొలుచుకునేదానికి బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు అయితే మామూలుగా కొలచాలంటే కొంచెం గోరు లేని వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఆ రసం అంతా గోర్లలోకి పోయిందంటే మంట వస్తూ ఉంటుంది. సో అట్లా కాకుండా చూడండి, ఇక్కడైతే మనం డైరెక్ట్ దీంతో గ్రేడెడ్తో చేసినామనంటే పొట్టు తీసే పనే లేకుండా డైరెక్ట్ మనకి మంచిగా వెల్లుల్లిపాయ అయితే ఇక్కడ గుజ్జుగా వచ్చేసింది చూడండి. ఇలాగా ట్రై చేయండి, మనకు పొట్టు తీసుకునే పని తప్పుతుంది అనమాట. మొత్తం కూడా ఇలాగా వచ్చేస్తుంది, అన్ని ఎన్ని కావాలంటే అన్ని ఇలా చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, నెయిల్ కట్టర్తో మనం గోల్ కట్ చేసినప్పుడు పిల్లలు కానీ ఇలా కట్ చేసుకుంటున్నప్పుడు అక్కడొకటి అక్కడొకటి ఎగిరి పడిపోతూ ఉంటాయి, అవి మళ్ళీ దొరకడం కష్టం అవుతూ ఉంటాయి, ఇల్లంతా పడిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండాలంటే ఇలాగా ఒక టేప్ని తీసుకొని దానికి ఆ పక్క ఈ పక్క రెండు సైడ్లు ఇలాగా వేసేసారనంటే నీట్గా ఉంటుంది. ఇంకా గోర్లన్నీ కూడా పడిపోకుండా దానికే ఖర్చుకొని ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలాగా ఎన్ని కట్ చేసుకున్నా పిల్లలకి ఇలా అంటించేసి ఇచ్చారంటే వాళ్ళు ఎట్లా కట్ చేసుకున్నా కూడా మొత్తం గోర్లన్నీ దాంట్లోనే ఉండిపోతాయి కాబట్టి అక్కడ పడేశారు ఇక్కడ పడేశారు అనేది లేకుండా నీట్గా ఉంటాయి చూడండి. దీనికే మొత్తం ఎలా ఖర్చుకొని వచ్చాయో ఇక్కడ మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి ఎన్ని గోర్లు ఉన్నాయి దానికి. ఇలాగా మనము పిల్లలకి కూడా ఇచ్చామనంటే వాళ్ళు పడేయకుండా నీట్గా కట్ చేసేసుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా కట్ చేసుకోవడం అలవాటు చేసుకుంటూ ఉంటారు. నే నెయిల్ కట్టర్కి ఇలా పెట్టుకోండి ఎప్పుడు నెయిల్స్ కట్ చేసుకున్నా కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ ఉంటా ఉంటాయి కదా, ఇవైతే కొత్తగా కొన్నప్పుడు ఎక్కువగా పగిలిపోతూ ఉంటాయి కదా మట్టి బ్యాంగిల్స్ అయినప్పుడు. అవి తొందరగా పగిలిపోకుండా మనకి ఎక్కువ రోజులు ఉండాలంటే ఇలాగ ఏదైనా కర్రను తీసుకొని దానిపైన పెట్టేసి లైట్గా హీట్ తగిలేలాగా హీట్ చేయండి. హీట్ చేస్తే మీరు తర్వాత యూజ్ చేసుకున్నప్పుడు మీకు అవి పగిలిపోకుండా ఉంటాయన్నమాట. అంత ఈజీగా అవి క్రాక్స్ రావడం కానీ పగిలిపోవడం లాంటివి జరగవు. తర్వాత ఇలాగా ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా ఇలాగా ముక్కలుగా తరిగేసేయండి. మీకు ఇంట్లో కనుక బొద్దింకలు కానీ బల్లులు కానీ ఎక్కువగా ఉన్నాయి, బల్లుల ప్రాబ్లం ఎక్కువగా ఉందంటే కనుక ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ వేసిన ఉల్లిపాయల్లో డెటాల్ వేసేయండి. డెటాల్ ఉల్లిపాయల ఘాటుకైతే బొద్దింకలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, బల్లులు ఏ ప్లేస్లలో స్టే చేస్తున్నాయి, బల్లులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, బయట నుంచి ఇంట్లోకి ఏ ప్లేస్లలో నుంచి వస్తున్నాయో అన్ని ప్లేస్లలో ఇవి చల్లేసేయండి. ఈ ఘాటు స్మెల్కి అయితే అవి అస్సలు ఇంట్లోకి రావు, ఇంట్లో ఉన్నాయి కూడా బయటకు వెళ్ళిపోతాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా ఇక్కడైతే ఇవి పగిలిపోయిన బ్యాంగిల్స్ అనమాట. అంటే ఒక సైడ్ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ దగ్గర ఊడిపోయినది అనమాట. సో వీటితో అయితే చక్కగా ఇలాగ మనం కిచెన్లో ఒక మంచి ఆర్గనైజర్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగా చిన్నగా ఒక దాంట్లో ఒక దాంట్లోకి ఎక్కించామంటే అన్నీ కూడా ఇలాగ వచ్చేస్తాయి. అప్పుడు హ్యాంగ్ చేసుకుని దీంట్లోకి మనము ఏవైనా పెద్ద పెద్ద సైజులో ఉండే గరిటెలు కానీ ఇలాంటివి ఎప్పుడో ఒకసారి వాడుకునేటివి కానీ, అంటే ఈ స్పేస్ ఎక్కువ తీసుకునే వాటిని ఇలాగా వేసి వేసి పెట్టుకున్నారు అంటే తీసుకోవడం పెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. హ్యాంగ్ చేసుకున్నారు అంటే మీకు గోడకి నీట్గా ఉండిపోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెయిల్ పాలిష్ పెట్టుకునేప్పుడు ఇంకో ఇంకొక చిన్న టిప్ అనమాట. మన దగ్గర చిన్న చిన్న క్లిప్స్ అయితే ఉంటా ఉంటాయి కదా, సో అవి చిన్న క్లిప్ని తీసుకొని ఇలా స్కిన్ మీదకి లేకుండా ఇలాగ పెట్టుకున్నారని అంటే నా స్కిన్ అంతా పక్కకి లాగినట్టు అవుతుంది. నెయిల్ మీద మాత్రమే నెయిల్ పాలిష్ ఉంటుంది అనమాట. నెయిల్ పాలిష్ అనేది నీట్గా పెట్టుకోవడం కొంతమందికి రాదు, ఎంత చేసినా కూడా పక్కనంతా అంటించేసుకుంటారు గలీజ్గా. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి, ఇది కూడా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా డోర్ల దగ్గర దీపాలు పెట్టే అలవాటు చాలా మందికి ఉంటుంది. మామూలుగా కార్తీక మాసం వచ్చిందంటే రెగ్యులర్గా దీపాలు పెడతా ఉంటారు అందరూ కూడా. డోర్ సాయంత్రం కానీ పొద్దున కానీ దీపాలు పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది గోడల పైన కూడా పెడతా ఉంటారు. ఆయిల్ అంతా కారుతూ ఉంటుంది. ఆయిల్ కారి కారి జిడ్డుగా అయిపోతాయి, నల్లగా అయిపోతాయి, బంకగా అయిపోతాయి. సో ఇలాంటి plastic bottle తీసుకొని దానికైతే కింద పార్ట్ తీసుకోండి. ఆ కింద పార్ట్ ఎలా ఉండాలంటే మనం తీసుకునే దీపానికి చిన్న సైజుగా ఉండాలన్నమాట. దీపం పెద్దగా ఉండాలి, కింద కట్ చేసిన plastic bottle చిన్నగా ఉండాలంట. ఎందుకంటే దాని హీట్ తగలకుండా ఇలాగా మనము దీపాలు పెట్టుకొని మంచిగా నీట్గా వెలిగించుకున్నాము అని అంటే కిందంతా ఆయిల్ పడకుండా బండల మీద అంతా గలీజ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. గోడల మీద కానీ దీపాలు పెట్టుకునే వాళ్ళు ఎక్కడ పెట్టుకున్నా కూడా నీట్గా వెలుగుతూ ఉంటాయి. ఒకవేళ ఆయిల్ అంతా కారినా కూడా దాంట్లోకే పడిపోతుంది అనమాట. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం పెట్టే దీపం కన్నా కూడా కింద పెట్టిన పా plastic ది చిన్న సైజులో ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి bottle ని అయితే కూడా, ఇది పెద్ద bottle కాబట్టి చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ పైన పార్ట్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలాగ మిడిల్లోకి కట్ చేస్తూ ఉన్నాను. సో మనకు కావాల్సింది ఈ మిడిల్ పార్ట్ అనమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి, ఎగ్గులు తగ్గులు లేకుండా నీట్గా వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. మనం దీపాలు బయట పెట్టుకున్నప్పుడు తులసమ్మ దగ్గర కానీ డోర్ల దగ్గర కానీ పెట్టుకున్నప్పుడు దీపాలు తొందరగా కొండెక్కుతూ ఉంటాయి కదా. గ్లాస్వి తెచ్చుకుంటే అవి పగిలిపోతూ ఉంటాయి, గాలికి అటు ఇటు పడడము లేకపోతే ఆ హీట్కి అవి తొందరగా పగిలిపోతూ ఉంటాయి. ఇలా plastic ది అయితే కనుక ఎక్కువ రోజులు వస్తుంది. ఒకవేళ అది ఏదైనా పాడైనా కూడా నీట్గా మళ్ళీ ఇంకొకటి కట్ చేసి పెట్టుకోవచ్చు. దీన్ని ఇది వేస్ట్గా పడేసే బాటిల్సే కాబట్టి ఇలా నీట్గా ఉండిపోతాయి అనమాట. ఇంకా మనం నిమ్మకాయ దీపాలు కూడా డోర్ల దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు. సో ఆ దీపము సరిగా నిలబడదు అనమాట. దాంట్లో పువ్వొత్తి వేసి పెట్టినప్పుడు ఆ దీపం కొంచెం క్రాస్గా అవ్వడము, సైడ్కి పడడము లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా అవ్వకుండా ఉండాలంటే కనుక ఇలాగా మంచిగా దాని నిమ్మకాయని కట్ చేసేసుకుని దాంట్లో వా జ్యూస్ అంతా తీసేసి ఇలా bottle కట్ చేసిన కింద పార్ట్ ఉంది కదా, దాన్ని పెట్టేసుకొని మనము ఒక పువ్వొత్తి వేసేసి వెలిగించుకున్నామనంటే దాంట్లో చక్కగా ఉంటుందన్నమాట. దాంట్లో ఆయిల్ అయిపోయేదాకా దీపం వెలుగుతూనే ఉంటుంది. నీట్గా పెట్టేసుకోవచ్చు, ఎక్కడైనా కూడా ఇబ్బంది లేకుండా మనము పెట్టేసుకోవచ్చు అనమాట.
ఇంకా ఇలాంటి బాటిల్ని అయితే కింద పార్ట్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది మనకి ఇంట్లో ఉండే నెగిటివ్ని తీసేస్తుంది కాబట్టి సాల్ట్ పెట్టుకోవడం చాలా మంచిది. దాంట్లోకి పచ్చకర్పూరంని పౌడర్ చేసి వేస్తూ ఉన్నాను. ఇది న్యాచురల్గా మంచి సువాసన ఇస్తుంది. ఇక్కడ నాఫ్తలిన్ బాల్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నాఫ్తలిన్ బాల్ ఉంటే ఏంటంటే బల బాత్రూమ్లలో ఇట్లా పెట్టుకున్నప్పుడు బల్లులు రాకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్ యాడ్ చేస్తా ఉన్నాను. కంఫర్ట్ ఏంటంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. సో వీటన్నిటిని పెట్టుకొని మనము ఎక్కడైనా కిటికీల దగ్గర కానీ లేదంటే బట్టలు పెట్టుకునే కబోర్డ్స్లలో కానీ ఇలా పెట్టుకున్నామనంటే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇంకొకటి బట్టలు ఆరని స్మెల్ లాంటివి లేకుండా చిన్న చిన్న పురుగులు బ మనకి బట్టలలో చిన్న చిన్న బొద్దింకల పిల్లలు లాంటివి తిరుగుతూ కనిపిస్తాయి కదా, అలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల బాత్రూంలో కూడా పెట్టుకున్నారనంటే ఎప్పటికీ కూడా మనం బాత్రూంలోకి వెళ్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడ కిటికీల దగ్గర పెట్టుకుంటే బల్లులు రాకుండా ఉంటాయి, నాఫ్తలిన్ బాల్ వేసాను కాబట్టి. రూమ్లలో కూడా అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నారంటే రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, కింద పార్ట్ కట్ చేసి దానికైతే నేను లేస్ అంటించి పెట్టుకున్నాను. ఇవేంటంటే మనం గుళ్ళకు పోయినప్పుడు పసుపు, కుంకుమ, అక్షింతలు, ఆకులు, ఒక్కలు ఇలాంటివన్నీ తీసుకుపోతాం కదా, కర్పూరము, అగరబత్తీలన్నీ. ఇవేంటంటే కొన్ని దాంట్లో పెట్టేసి పెట్టుకున్నాం అని అంటే ఎప్పుడు గుడికి పోయినా అదొక్కటి పట్టుకొని పోతే సరిపోతుంది. ప్రతిసారి అన్ని దాంట్లో నుంచి దాంట్లో నుంచి అదొకటి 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 తీసుకోవడం కన్నా అన్నీ ఒకేసారి దీంట్లో పెట్టుకున్నాము అని అంటే ఒక డబ్బా ఒకటి మనం పట్టుకొని పోతే అన్నీ దాంట్లోనే ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడంటే ఇది చిన్న డబ్బా నాలుగే పట్టినాయి కదా, సో అట్లా కాకుండా మీరు ఎక్కువ ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే కనుక ఇలాంటి పేపర్ టీ కప్స్ ఉంటాయి కదా, సో ఇవైతే ఎక్కువ పడతాయి అన్నమాట. కాబట్టి ఇట్లాంటివి తీసుకొని మీరు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఐటమ్ వేసుకున్నారు అంటే ఎక్కువ క్వాంటిటీ పెట్టుకోవచ్చు. ఇంకా మీకు పైన ఇంకొకటి కూడా పడుతుంది పెట్టుకోవాలనుకుంటే కనుక. ఇలాగా అన్నీ తీసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసుకొని పోయారంటే మీరు ఎప్పటికీ గుడికి పోయి దీపాలు పెట్టుకోవాలనుకున్నా కూడా ఈజీగా తీసుకెళ్ళొచ్చు. కార్తీక మాసంలో దాదాపు అందరు గుళ్ళలో దీపం పెడతారు కదా, సో అలాంటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా ఇలా bottle కింద పార్ట్ ఉంటుంది కదా, సో దీంట్లో అయితే మనము బా దీపాలు ఇలా కొన్ని బా వాడంటివి పక్కన పెడతా ఉంటాం కదా, పగిలిపోతూ ఉంటాయి పక్కన ఎక్కడన్నా పెట్టామంటే. అట్లా పగిలిపోకుండా ఉండాలంటే ఈ bottle వాడుకున్నామనంటే దీంట్లోనే నీట్గా ఉంటాయి, మళ్ళీ మనకు కావాలన్నప్పుడు తీసుకుంటూ ఉండొచ్చు, పెట్టుకుంటూ ఉండొచ్చు. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.